charminar భారతదేశంలోని Hyderabad పాతబస్తీలో ఉన్న స్మారక చిహ్నం. ఇది నాలుగు మినార్లు కలిగిన ఓ కట్టడము. ఈ ప్రదేశం భారతదేశంలోని అత్యంత గుర్తింపు పొందిన నిర్మాణాలతో కూడిన జాబితాలో Hyderabad గ్లోబల్ ఐకాన్గా అవతరించింది. ఇది Hyderabad లో ఉన్న ప్రాచీన చారిత్రక కట్టడాలలో ఒకటి. Hyderabad లోని పర్యాటక ఆకర్షణలలో ఇది ఒకటి. ఇక్కడ ఈదుల్ హజ్, ఈదుల్ ఫితర్ వంటి అనేక పండుగలు జరుపుకుంటారు. ఈ చారిత్రక కట్టడం ప్రఖ్యాతి వలన దీని చుట్టూ ఉన్న ప్రాంతానికి charminar ప్రాంతముగా గుర్తింపు వచ్చింది. దీనికి ఈశాన్యములో లాడ్ బజార్, పడమర వైపున గ్రానైటుతో చక్కగా నిర్మించబడిన మక్కా మసీదు ఉన్నాయి. charminar పనులు పూర్తయిన మరుసటి ఏడాది ఫిఫ్టీన్ నైంటీ టూలో charminar కు నాలుగు వైపులా కమాన్లు నిర్మించారు. charminar కమాన్, కాళీ కమాన్, మచిలీ కమాన్, షేర్ ఏ బాతుల్ పేరిట అరవై అడుగుల ఎత్తు ముప్పై అడుగుల వెడల్పుతో ఇండో పర్షియన్ పద్ధతిలో ఈ కమాన్లను నిర్మించారు. ఇప్పుడు దీని యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. కుతుబ్షాహీ వంశానికి చెందిన ఐదవ పాలకుడు ముహమ్మద్ కులీ కుతుబ్ షా తన రాజధానిని గోల్కొండ నుండి Hyderabad కు కొత్తగా ఏర్పడిన పట్టణానికి తరలించి తరువాత పదిహేను వందల తొంభై ఒకటిలో charminar నిర్మించాడు. Archaeological Survey of India A S I నిర్మాణం ప్రస్తుత ముఖ్య పట్టణం దాని రికార్డుల్లో ప్రస్తావించిన ప్రకారం charminar నిర్మాణం కోసం ఉద్దేశానికి సంబంధించి వివిధ సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే ఈ నగర కేంద్రంగా charminar నిర్మించబడింది. కలరా నిర్మూలనను పురస్కరించుకొని నిర్మించినట్లు తెలుస్తోంది. ఒక ప్రాణాంతకమైన వ్యాధి కలరా ఆ సమయంలో విస్తృత వ్యాపించింది. ముహమ్మద్ కులీ కుతుబ్ షా తన నగరంలో ఆ తెగువను అంతం చేయమని ప్రార్థించి తాను ప్రార్థించిన స్థలంలో ఒక మసీదుని నిర్మించాలని తలపెట్టాడు. పదిహేడవ శతాబ్దానికి చెందిన ఫ్రెంచ్ యాత్రికుడైన జీన్ డి దేవెట్ ప్రకారం అది అందుబాటులో ఉన్న పర్షియన్ మూలపాటలతో నిర్మించబడ్డ ఈ charminar fifteen ninety one సిఈవ సంవత్సరంలో రెండవ ఇస్లామీయ సహస్రాబ్ది సంవత్సరం థౌజండ్ ఏహెచ్ ప్రారంభంలో ప్రారంభంలో ఆరంభమైన సంవత్సరం. ఈ ఘటన ఇస్లామిక్ ప్రపంచంలో చాలా దూరం, వెడల్పుతో జరపబడింది. ఆ విధంగా కుతుబ్ షా ఈ సంఘటనను పురస్కరించుకొని Hyderabad నగరాన్ని స్థాపించాడు.
charminar నిర్మాణాన్ని పదిహేను వందల తొంభై రెండు సంవత్సరంలో పూర్తి చేశామని, అది Hyderabad నగరం అని, వాస్తవంగా పదిహేను వందల తొంభై ఒకటివ సంవత్సరంలో స్థాపించిందని చరిత్రకారుడు మొహమ్మద్ హుస్సేన్ ఖాన్ చెప్పారు. ప్రియమైన వారి దినాలలో అనే గ్రంథం ప్రకారం కుతుబ్ షా నిర్మించిన charminar లో the year fifteen eighty nine అతను మొదటిసారి తన భవిష్యత్తు రాణి భాగమతి యొక్క ఆమె ఇస్లాం మత మార్పిడి తరువాత కుతుబ్ షా ఆ నగరాన్ని Hyderabad గా పేరు మార్చబడింది. కథను చరిత్రకారులు, పండితులు తిరస్కరిస్తున్నా అది స్థానికులు మాత్రం ప్రజాదరణ పొందిన జానపదం అయ్యింది.